నమస్తే, నేను మీ సతీష్. నిన్నటి నుంచి చర్చనీయాంశంగా మారినటువంటి అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం, మరి ఆయనకి హైకోర్టు కూడా మధ్యంతర బెయిల్ని మంజూరు చేయడం, ఈ క్రమంలో ఈరోజు ఉదయం ఆయన విడుదల కావటం, ఇదంతా తెలిసిందే. కానీ పూర్తిగా అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటి దానిపైన వైసీపీ నేతలు స్పందించడం, మరి ఈ రోజున ఆయన విడుదలైనటువంటి నేపథ్యంలో Ambati Rambabu చేసినటువంటి ట్వీట్ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. పద్మవ్యూహంలోంచి బయటకు వస్తున్న అర్జునుడికి శుభాకాంక్షలు అంటూ అల్లు అర్జున్ని ట్యాగ్ చేస్తూ ఎక్స్ వేదికగా ఆయన చేసినటువంటి ట్వీట్, దీన్ని పూర్తిగా ఈయన అరెస్ట్ వ్యవహారాన్ని వైసీపీ ఏ విధంగా రాజకీయం చేస్తోంది అనేటువంటి దాన్ని స్పష్టం చేస్తోంది అన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ వెనకాతలు ఉన్నటువంటి రాజకీయ కోణం అనేటువంటి చర్చలో ఎంత మేరకు వాస్తవం ఉండే అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ప్రధానంగా అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటిది ఏదైతే ఒక ఆ Pushpa two బెనిఫిట్ షో సందర్భంగా తొక్కిసలాట, ఒక మహిళ మృతి, ఈ వ్యవహారంగానే అందరూ చూస్తున్న క్రమంలో ఒక కొత్త చర్చ, అల్లు అర్జున్ అరెస్టుని వెనకాతల రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి అంటూ వైసీపీ నిన్నటి నుంచి ఒక ప్రచారం మొదలు పెట్టడం, మరి ఆయనకి సంఘీభావంగా వాళ్ళ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేయడం, ఇదంతా కూడా రాజకీయ కుట్ర అనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఆయన అల్లు అర్జున్ని అర్జునుడితో పోల్చాడు. పద్మవ్యూహం గురించి కూడా చెప్పాడు Ambati Rambabu గారు. పద్మవ్యూహంలోకి వెళ్ళింది అభిమన్యుడు, అర్జునుడు కాదు. అభిమన్యుడు బయటకు వస్తే వింత, పద్మవ్యూహం గురించి తెలిసిన అర్జునుడు బయటకు రావడం పెద్ద వింతేమీ కాదు కదా. అంటే ఇప్పుడు తెలిసి లోనకి వెళ్ళాడు ఆయన. ఆయన తెలిసే ఇవన్నీ జరిగినాయా అంటే మాకన్నీ తెలుసు అనుకుని మాట్లాడే వాళ్ళ యొక్క అజ్ఞానం ఏంటో ప్రజలు కూడా గమనించాలి. మొట్టమొదటి కూడా అభిమానంతో, అల్లు అర్జున్ మీద ఉన్న అభిమానంతో మొట్టమొదటి కూడా Pushpa two చిత్రం విజయవంతం కావాలనేది కోరుకుంటున్నాడు Ambati Rambabu గారు. దాన్ని మనం తప్పట్టాల్సిన పనేం లేదు. చిత్రాలకు సంబంధించినంతవరకు పార్టీలు రంగులు పులుముకోవాల్సిన అవసరం లేదు. ఒక పార్టీ గురించి ఏదైనా తీస్తే తప్ప. అట్లాగే ఇంకా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడాడు. వీళ్ళందరూ మాట్లాడింది ఒక ఎత్తు అయితే, అసలు న్యాయస్థానానికి వెళ్ళి ఇతను తప్పు లేదని వాదించి బయటకు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? ఆయన న్యాయవాద, రాజ్యసభ సభ్యుడా, న్యాయవాది హోదాలో పాల్గొన్నాడని మనం భావించవచ్చు. కానీ ఎవరి తరపున లాయ న్యాయవాదిగా ఉంటూ ఆయన రాజ్యసభ పొందాడు? జగన్మోహన్ రెడ్డి ద్వారా. మరి ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం కదా. ఇక్కడ రాజకీయం గురించి మాట్లాడుకుని అల్లు అర్జున్ గురించి మాట్లాడుతున్న వీళ్ళకి చనిపోయిన మహిళ చనిపోయిన సందర్భంగా ఎవరన్నా మాట్లాడి దాని గురించి సానుభూతి కానీ ఏం చేయాలి, ఇట్లా ఏంటి ఇది ప్రభుత్వాల వైఫల్యం అని మాట్లాడారా? అప్పుడు అప్పుడు ఎందుకని మాట్లాడలేదు? అంటే ఇప్పుడు అల్లు అర్జున్ అదుపులో తీసుకున్న తర్వాత మాత్రమే ఇవన్నీ గుర్తొచ్చినాయా? ఇక్కడ ఇందాక ప్రారంభంలో నువ్వు చెప్పినట్లు అతను వచ్చే సందర్భంగా ఎవరెవరికి ఎలాంటి సమాచారం వెళ్ళింది, ఏ అంతమంది పోగవ్వాల్సిన అవసరం ఏంటి, అసలు దీనికన్నిటికంటే కూడా మనం ప్రభుత్వాలను తప్పట్టాల్సిన విషయాలు ఏంటంటే, అధిక ధరలకి అమ్ముకునే అవకాశంతో పాటు అర్ధరాత్రి పూట ఇలాంటి ప్రయత్నాలు చేయటం ఎంతవరకు సబబు? ఇది ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా ఇందుట్లో ఎవరిని మినహాయింపు లేదు. ఎందుకు అనుమతులు ఇస్తున్నాయి? ఏంటి వీళ్ళు చేసిన త్యాగం? ఏంటి వీళ్ళు చేసే దేశ సేవ? సహజంగా ఎవరికన్నా రాయితీలు ఎప్పుడు ఇస్తారు? ప్రజలకు ఉపయోగపడితేనో, ఒక సందేశాన్ని ఇస్తేనో రాయితీలు ఇస్తారు. అంటే కలప దొంగతనం ఎలా చేయొచ్చు, దాంట్లో వీరత్వం, ధీరత్వం, కథానాయకుని యొక్క గొప్పతనం చూపిస్తే దానికి మనం ప్రోత్సాహం ఇవ్వాలా? అంటే ప్రజలు ఎందుకైనా ప్రభుత్వాలకి అధికారాలు ఇచ్చింది? ఇది గమనించుకోవాలి. కాబట్టే ఇలా విచ్చలవిడిగా వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఇప్పుడు ఆయన రావడం తప్పు కాదు, చిత్ర ప్రదర్శనశాలకు రావడం తప్పు కాదు, చూడటం తప్పు కాదు, చూసి దాని గురించి మాట్లాడటం తప్పు కాదు. కానీ వచ్చిన విధా విధానం ఏంటి? ఆ చిత్ర ప్రదర్శనశాలలో ఎంతమందికి అవకాశం ఉంది, ఎంతమంది అక్కడ గుమిగూడారు, ఆయన వాళ్ళందరికీ అభివాదం చేసుకుంటూ రావటం రావాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఆయన వస్తున్న సందర్భం కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. రావచ్చు, చూడొచ్చు, వెళ్ళిపోవచ్చు. ఈ గొడవంతా ఉండదు కదా, ఇంత తొక్కిసలాట ఉండదు కదా. నువ్వు వస్తున్నావనే కదా ఇంతమంది వచ్చింది, నిన్ను చూడాలనే కదా ఈ విధంగా ఎగబడింది. ఆ మహిళ కుటుంబ సమేతంగా వచ్చింది అంటే ఆ రేవతి గారు అనే ఆమె ఎంత అభిమానం ఉంటే వచ్చారు. ఆ అభిమానుల దగ్గర నుంచి అధికంగా మీరు వసూలు చేస్తున్నారు అంటే ఆ అభిమానులకి మీరు ఇచ్చిన సందేశం ఏంటి అంటే, అభిమానులు మీరందరూ మీ డబ్బులు మాకు ఇవ్వండి, మేము దోచుకుంటాం దాచుకుంటాం అని చెప్పని సందేశం ఇస్తున్నారా? దీన్ని కూడా గమనించుకోవాలి. ఇప్పుడు రాజకీయ రంగు పులిమింది ఎవరు, రాజకీయాల గురించి మాట్లాడుకుంటుంది ఎవరు, ఈ ఈ అంశాన్ని ఈ విధంగా ప్రచారం చేస్తుంది ఎవరు, ఇది గమనించుకోవాలి. ఇప్పుడు అల్లు అర్జున్ అనే వ్యక్తి సహజంగానే చిత్ర చిత్రానికి తన స్థాయిని పెంచుకుంటూ వస్తున్నా అనేది వాస్తవం, అది మనం కాదనలేని సత్యం. ఇప్పుడు చిరంజీవి గారి కుటుంబ సభ్యులు చిరంజీవి గారి యొక్క ఆదరణతోటే వచ్చాడనే భావన నుంచి స్వతంత్రంగా ఇతను ఎదుగుతున్నాడనే భావనతోటి చిరంజీవి గారి నీడ పడకుండా త పక్క వచ్చేసి తనంటూ ఒక స్థాయికి వస్తున్నాడు కాబట్టి ఆ స్థాయికి అలాగే చిరంజీవి గారి అబ్బాయి కూడా వస్తున్నారు కాబట్టి పోటీ పడుతున్నారు కాబట్టి చిన్న చిన్న విభేదాలు వస్తున్నాయి అని చెప్పని మనకి వినిపిస్తున్నట్టు అనమాట. నాకు తెలిసినంత వరకు చిరంజీవి గారికి అల్లు అరవింద్ గారికి ఎలాంటి విభేదాలు ఉన్నాయైతే నేనైతే భావించను. పిల్లలు ఎదిగే క్రమంలో, వాళ్ళ వృత్తిలో ఎదిగే క్రమంలో కొంత పిల్లల వల్ల వాళ్ళకి కొంచెం దూరం పెరిగిందైతే అనుకుంటున్నాను, కానీ వాళ్ళు మనుషులు దూరం అయ్యారని కానీ మనసులు దూరం అయ్యారని అయితే నేను భావించట్లేదు. ఆ విషయంలో గతంలో ముఖ్యమంత్రి గారి పేరు చెప్పడానికి కూడా అల్లు అర్జున్ చూశారు కాబట్టి ఆ అంశం కూడా ముడిపెట్టి కావాలని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేశారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మళ్ళీ కొంతమంది అర్నాథ్ గోస్వామి కూడా ఈరోజు నిన్న మాట్లాడటం కూడా జరిగింది. ఈయన హీరోగా గెలిచాడు, ఆయన జీరో అయ్యాడు రేవంత్ రెడ్డి అన్నట్టు కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఇవన్నీ రాజకీయాల్లో ముడిపెట్టి మాట్లాడుకోవడం అంటే వాళ్ళ మనస్తత్వాలు బయటపడతా ఉంటాయి. అవసరమా? ఈరోజు జరిగిన ఉదంతం ఏంటి? ఆ రేవతికి చనిపోయిన మనిషిని తీసుకురాగలరా వీళ్ళంతా? ఆ పిల్లవాడి పరిస్థితి ఏంటి? ఆర్థికంగా ఇస్తే సరిపోతుందా? ఆ లోటు పూడ్చడం అంటే మామూలు మనుషుల వల్ల అయ్యే పనే? ఇప్పుడు ఆస్తి నష్టం జరిగితే ఇస్తాం, లేదంటే వాహనం ధ్వంసం అయితే కొత్త వాహనం ఇస్తాం. చనిపోయింది మహిళ, ఆ పిల్లాడికి తల్లి, అతనికి భార్య. దాని గురించి ఆ విషయాల గురించి మాట్లాడుకోకుండా అల్లు అర్జున్ గురించి మాట్లాడుకోవటం అంటే ఓకే, చిత్ర కథానాయకుడు, ప్రాచుర్యం పొందిన చిత్రం కాబట్టి దాని గురించి మాట్లాడుకున్నా అంటే అర్థం ఉంది. కానీ ఉండ విషయాలను వదిలేసి ఇంకా రాజకీయాల చుట్టూ తిప్పుతున్నారు అంటే రాజకీయంగా ఏ రాజకీయాలు ఏ విధంగా తయారవుతున్నాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలిసిన తర్వాత, ఇంత జరిగిన తర్వాత, అతని మీద అభియోగాలు వచ్చిన తర్వాత, పది మందిని అదుపులో తీసుకున్న తర్వాత, ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కదా అదుపులో తీసుకుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కేంద్రం ప్రవేశపెట్టినటువంటి న్యాయ వ్యవస్థకు సంబంధించిన దాంట్లో నూట ఐదో అంశాన్ని దీంట్లో పొందుపరిచి ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల దాకా శిక్ష పడే దాంట్లో నాన్ బెయిల్ ఉంద ఉందనేది, వెసులుబాటు లేదనేది కదా మనకి వస్తున్నటువంటి వార్తలు. దానికి సంబంధించి పదకొండు గంటలకు ఆయన అదుపులో తీసుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకి వదిలేయమని చెప్పి న్యాయస్థానం చెప్పింది. కింద న్యాయస్థానం ఏమో పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. పై న్యాయస్థానం ఏమో అంటే ఇది చేసిన దాంట్లో ఆమె చనిపోయిన దాంట్లో ఆమెకై ఆమె వచ్చి చనిపోయిందా, ఏ విధంగా జరిగింది అది, దీన్ని అంశంలో పరిగణలో తీసుకోకుండా అంటే ఎంత వేగంగా జరిగింది అంటే ధనవంతుడికి ఒక న్యాయమా, పేదవాడికి ఒక న్యాయమా? అంటే డబ్బు డబ్బుండ వాళ్ళ చుట్టూనే అధికార గణం కావచ్చు, లేకపోతే ప్రభుత్వాలు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, న్యాయం జరుగుతుందని చెప్పిన భావన కలగజేస్తున్నారా? ఇది ఆలోచించుకోవాలి కదా. ఒక్కరోజుకి ఏదో అన్యాయం అయిపోయినట్టు, ఆయన ఏదో కావాలని అదుపులో తీసుకున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రతిదీ రాజకీయం చేస్తున్నారు సతీష్, అంత తప్ప వేరే ఏమీ నాకైతే కనపట్టలేదు.
అంటే ఇందులో వైసీపీ మరి దీని ద్వారా ఎలాంటి లబ్ధి పొందాలి అని ఆలోచన చేస్తుంది?
పవన్ కళ్యాణ్ గారు వేరు, అల్లు అర్జున్ వేరు అని చెప్పిన అభిమానులను విభజించి లబ్ధి పొందాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కలిసే అతను తీసుకెళ్లారనే అభిప్రాయం ప్రజల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, ఆల్రెడీ మొదలుపెట్టారు. దాని ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు. కానీ మీరు ప్రాంతానికి ప్రాంతానికి మధ్య, కులానికి కులానికి మధ్య, మతానికి మతానికి మధ్య విభేదాలు సృష్టించినా అందరు కలిసి మిమ్మల్ని మడతేశారు కదా. ఇప్పుడు ఎలాంటి ప్రయత్నం చేసినా వాళ్ళకై వాళ్ళకు ఉండేదో చూసుకుంటారు. కానీ మీ దగ్గరకు వస్తారని మాత్రం మీరు భావిస్తే అది మీరు పప్పులో కాలేసినట్టే. గుణపాఠాలు మీరు నేర్చుకోలేదు, నేర్చుకోవాలని కూడా మేము కోరుకోవట్లేదు. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు మళ్ళీ నేర్చుకొని మంచి వాళ్ళని ముసుగులో వస్తే మళ్ళీ ఆ తర్వాత ఏం చేస్తారో ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి మీరు ఎట్లానే ఉండండి, ఇలానే మాట్లాడండి, ప్రజలు మీకు ఏ విధమైనటువంటి శిక్షలు వేయాలో ఆ విధంగా వేస్తారని అయితే నేను భావిస్తున్నాను.